ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే
సేవింతునయ్యా.
నీవే నా మార్గము పాడుదాం. నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. ఆమేన్.
నీవే నా మార్గము,
సత్యము, జీవము. అందరూ కలిసి
నీవే నా రక్షణ విమోచన దుర్గము.
నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. పాడుదాం. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును. పాడుదాం. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును. అందరూ కూడా ఏకస్వరముతో ఏకాత్మతో ప్రభువును స్తుతిస్తూ ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును.
ఆరాధింతును,
నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. మరొకసారి పాడుదాం. నీ సాటి
దేవుడు లేడయ్యా
ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. నీకే వందనం, నీకే వందనం. పాడుదాం. ఆమేన్. వందనం నీకే. అందరూ కూడా ఏకస్వరముతో నీకే, ఓ నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. యేసయ్యా, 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 నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, పాడుదాం.
ఆరాధింతును
నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును. అందరూ కలిసి ఆరాధింతును. ఏకస్వరముతో ఏకాత్మతో ప్రభును స్తుతించుదాం, ప్రభునామాన్ని ఘనపరుచుదాం. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆమేన్.
ఆరాధన, ఆరాధన
స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన. పాడుదాం అందరూ కూడా ఉజ్జీవంగా చప్పట్లు కొడుతూ ప్రభువును కనపరుస్తూ పాడుదాం. స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన.
నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన. నీ సాటి దేవుడు, నీ సాటి దేవుడు లేడయ్యా, నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా.
నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే,
ఆరాధింతును,
ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును. నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా. ఒకసారి రెండు హస్తాలు పైకెత్తి, నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము, నీవే నా మార్గము, సత్యము, జీవము. పాడుదాం. నీవే నా రక్షణ విమోచన అందరూ కలిసి. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును. ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరచు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఆయన నామమునకు చెల్లించుచు 103వ కీర్తన మొదటి రెండు వచనాలు మనందరం కూడా పలుకుదాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ప్రార్థన చేద్దాం. మన ఆత్మీయ తల్లి గారు మన మధ్య ఉన్నారు. వారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు. వారి ప్రార్థనతో మనం ముందుకు సాగుదాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసుకున్నట్లయితే. స్తోత్రము స్తోత్రము స్తోత్రములు దేవా, పరిశుద్ధుడా మహోన్నతుడా, నీ కొందనాలు స్తోత్రములు తండ్రి. నీ ఘనమైన పాదములకు ప్రభువా, ఇదిగోనైనా గడిచిన సంవత్సరం ఇదే రోజు ప్రభువా చర్చి ఇదిగోనైనా మందిరం ప్రతిష్ఠ చేయడానికి మీరు చూపిన కృపను బట్టి నీ కొందనాలు స్తోత్రములు తండ్రి. అయా ఇదిగోనైనా గ్రామమును ప్రేమించి దేవా, అయా ఇటు మంచి మందిరాన్ని మీరు ఇచ్చారు తండ్రి, నీ కొందనాలు స్తోత్రములు దేవా. అయా మా శక్తి మా సామర్థ్యం అయితే ఎందుకు పనికిరాదు ప్రభువా, కేవలం నీ కృప చొప్పున ప్రభువా ఈ మందిరం ఇక్కడ నిర్మించబడ్డానికి మీరు చేసిన మేలుకై వందనాలు స్తోత్రములు తండ్రి. ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చలేం బాబు, నీ కొందనాలు స్తోత్రములు తండ్రి. ఈ మందిరం అనేకులకు ప్రభువా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ప్రభువా అనేకులు ఈ మందిరంలోకి వచ్చి రక్షణ పొందినట్లు, నీ ఇచ్చే రాజ్యానికి సిద్ధపడినట్లు మీరు సహాయం చేయండి బాబు. నీ కొందనాలు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. అయా ఇదిగో నాయన ఈ మందిరం యానివర్సరీ డే రోజున ప్రభువా, అయా ఇదిగో నాయన మీరు ఇదిగో నాయన ఈ యొక్క కృతజ్ఞతా కూడికను ఏర్పాటు చేసుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి నీ కొందనాలు స్తోత్రములు నాయన. మీరు చేసిన మేలును బట్టి నీ కొందనాలు స్తోత్రములు ప్రభువా. అయా ఇప్పుడు ఇదిగో నా నీ దాసుడు వర్తమానం అందిస్తుండగా నీ నోటు బూరుగా మీరు వాడుకొని హృదయాలు కదిలించబడ్డానికి కావలసిన సందేశమును తండ్రి మీరు అందించండి దేవా. నీ కొందనాలు స్తోత్రములు నాయన. నీ దాసుడిని అభిషేకించండి, ఏడంతల ఆత్మతో నింపండి, నీ లోతైన జ్ఞానమును బయలుపరచండి బాబు. నీ కొందనాలు స్తోత్రములు నాయన. అయా కూడి ఉన్న ప్రతి ఒక్కరికి వినగలిగే చెవు, గ్రహించే మనసును దయచేయండి బాబు. నీ కొందనాలు స్తోత్రములు తండ్రి. అయా నీ దాసుని కొరకు కూడా ప్రార్థిస్తున్నాం ప్రభువా. సంవత్సరం అనే దయా కిరీటాన్ని మీరు ఇచ్చినందుకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయా మీరు చూపిన కృపను బట్టి నీ కొందనాలు, మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి నీ కొందనాలు స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడు తండ్రి, ఈ లోకంలో అన్నీ ఇవ్వగలుగుతాం కానీ ప్రభువా ఆయుష్ అనేది నీ చేతిలో గుప్తమైన బాబు. నీ కొందనాలు అది మీరు మాత్రమే ఇవ్వగలిగిన దేవుడు తండ్రి. నీ కొందనాలు స్తోత్రములు నాయన. ఇటువంటి సంవత్సరం అనే దయా కిరీటాలు ప్రభువా నీ దాసుడికి అనేకమైన అనుగ్రహింప చేయండి బాబు. నీ కొందనాలు స్తోత్రములు నాయన. నీ దాసుడు అడుగు పెడుతున్న ప్రతి స్థలమును మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపలతో మీరు నింపండి బాబు. నీ కొందనాలు స్తోత్రములు నాయన. నీ దాసుని నీ నోటి బొరుగా మీరు వాడుకొని ప్రభువా. అయా ఇదిగో నాయన వినగలిగే చెవి, గ్రహించే మనసు, విన్న వాక్యాన్ని ప్రభు మంచి నీళ్ళ పండి విత్తన వలె అయా వాక్యానుసారంగా జీవించుకునే భాగ్యమును దయచేయండి బాబు. నీ కొందనాలు. ఇంకా రావాల్సిన ప్రతి ఒక్కరు ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా మీరు నడిపించి ప్రభువా. అయా ఇదిగో నాయన ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి మీ కృపతో నింపమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అందరం కూర్చుందా? మంచిది. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా ఈరోజు ఈ యొక్క కృతజ్ఞతాస్తుతి కూడికకు చేరువచ్చారు. అందును బట్టి స్తుతి మహిమ ఘనత ప్రభావాలు దేవుని నామమునకు చెల్లిస్తున్నాను. చేరువచ్చిన మీకందరికీ విజయవాడ సంఘం నుండి, జగనన్న కాలనీ సంఘం నుండి, ఆ తర్వాత ఊళ్ళో సంఘం నుండి, ఆ తర్వాత గుడివాడ సంఘం నుండి మీరందరూ కూడా రావడం చాలా సంతోషకరం. స్థానికంగా సంఘ బిడ్డలు, గ్రామ నివాసులు ఈ స్థలమందు ఉండడం కూడా చాలా సంతోషదాయకం. మిమ్మల్ని అందరిని బట్టి ప్రభును స్తుతిస్తున్నాను. అదే రీతిగా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. రెండు మాటలు క్లుప్తంగా చిన్న సాక్ష్యం నేను పంచుకున్న తర్వాత సేవకులకు వాక్య సందేశాన్ని సమయం ఇస్తాను. మందిర ప్రతిష్ట ఆరాధన రోజున వాస్తవానికి నేను సాక్ష్యం చెప్పవలసింది. ఆ రోజు చాలా అడవుడైపోయింది. అతిథులు వచ్చారు, నాయకులు వచ్చారు, చెన్నై ప్రాంతం నుండి ఆత్మీయ తల్లిదండ్రులు వచ్చారు. వారందరికీ సమయం కేటాయించినటువంటి కారణాన ఆ రోజు నేను సాక్ష్యం పంచుకోలేకపోయాను. కనుక ఈరోజు క్లుప్తంగా, ఎక్కువసేపు కాదు కానీ రెండు మాటలు క్లుప్తంగా చిన్న సాక్ష్యం మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపలో ఈరోజు ఈ మందిర ప్రతిష్ఠ చేసిన సందర్భముగా ఈ మొదటి సంవత్సరము ప్రభువును స్తుతిస్తూ మనము ప్రభువును ఘనపరుస్తూ ఇక్కడ సహవాసంగా కూడుకొని ప్రభు మాటలు ధ్యానించుటకు ఇక్కడ అందరూ కూడా మనందరం కూడా చేరి ఉన్నాం. కానీ ఈ మందిర నిర్మాణం విషయంలో ప్రభు చూపిన కృప, ప్రభు చేసినటువంటి కార్యము వర్ణనాతీతం. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మన పరిచర్ల గురించి ఎరిగిన వారే, మన స్థితిగతులు పరిస్థితులు కూడా తెలిసిన వారే. మీకు అందరికీ తెలుసు, ఇంత చక్కటి మందిరము, ఇంత పెద్ద మందిరము, అది మన యొక్క శక్తి సామర్థ్యాలకు అయినటువంటిది కాదు. కానీ దేవుని మహాకృప ఇలాగున మన ఎడల ప్రభు కనపరుచిన వాడై, క్రీస్తు మహిమైశ్వర్యంలో ప్రతి అవసరతను కూడా తీరుస్తున్నవాడై చక్కటి మందిరాన్ని నిర్మాణం అగుటకు ప్రభు సహాయం చేశాడు. వాస్తవానికి మేము మందిరము నిర్మాణం విషయంలో ఇలా స్థలం కొనాలని కానీ, లేకపోతే ఇట్లా ఒక స్థలం కొని ఇంత పెద్ద మందిరం కట్టాలని కానీ సంఘబిడ్డలు ఏ రోజు కూడా ప్రార్థన చేయలే. మేము చేసిన ప్రార్థనల్లా ఏదైతే మన పాత మందిరం ఉందో అక్కడ మందిరానికి స్లాబ్ వేసుకోవడానికి ప్రభు కృప చూపాలని, ఆ మందిరం బాగుపరుచుకునడానికి, ఆ మందిరం కట్టుకునడానికి ప్రభు సహాయం చేయాలని ప్రార్థన చేయడం జరిగింది. అది ఒక నెల రెండు నెలలో కాదు, కొన్ని సంవత్సరాలు మందిర నిర్మాణం విషయమై ప్రభు పాదాలు పట్టుకొని గోజాడి ప్రార్థన చేశాం. క్రీస్తునందు ప్రియమిడ్లరా, మధ్యలో దుష్టుని కొన్ని కార్యాలు దుష్టుడు చేశాడు. సంఘం కొంచెం గలిబిలైంది. సంఘ బిడ్డలు కొందరు సంఘాన్ని విడిచారు. క్రీస్తునందు ప్రియమిళ్ళారా, అలా ఆ పరిస్థితులు ఎదురైనప్పుడు గ్రామ నివాసులు కూడా బహుశా అనుకుని ఉంటారు, ఇక ఈ పరిచర్య అయిపోయిందేమో అని అనుకుని ఉంటారు. ఎందుకంటే కొంచెం సంఘంలో ముఖ్యమైన వాళ్ళు లేకపోతే ఎక్కువ జనాభా ఉన్నటువంటి వారు అన్న ఉద్దేశంతో చాలామంది ఆలోచన కూడా ఆ దినాలలో ఆ సమయాల్లో చేస్తూ ఉంటారు. కానీ నేటి దినాన్ని మనం ప్రభువును స్తుతిస్తున్నట్లుగా ప్రభు పరిచర్యను ఇలాగున నిలబెట్టాడు. ప్రభు ఇలాగున పరిచర్య ఘనమైన రీతిగా జరిగిస్తూ నేటి దినాన్ని ఉంచాడు. ఇక ఈ మందిర నిర్మాణం విషయంలోనికి వస్తే, ఈ మందిర నిర్మాణ పనుల విషయంలోనికి వస్తే, సహాయ సహకారాల విషయంలోనికి వస్తే, స్థానిక సంఘబిడ్డలు మొదలుకొని, మన బ్రాంచ్ సంఘబిడ్డలు మొదలుకొని, స్థానిక పరిచర్య చేస్తున్నటువంటి సేవకులు కూడా, అంటే ఈ గ్రామంలో పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు కూడా వారు మొదలుకొని ప్రతి ఒక్కరూ మన బంధుమిత్రులు మొదలుకొని సంఘబిడ్డల యొక్క కుటుంబాలలో అన్నదమ్ములు, పెదనాన్న పెద్దమ్ములు, ఇలాగ వారి వారి బంధుమిత్రులు కుటుంబాలు మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా వారు గుప్పిలి నింపి ఉన్నారు. వారందరికీ ఈ సమయాన ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమును కాదు, కొందరు సంఘబిడ్డలైతే వారు హామీగా ఉంటూ వారి యొక్క ఆస్తులనే బ్యాంకులో పెట్టి లోనుగా కూడా ఇప్పించి మనకు సహకరించారు. వారిని కూడా మనం మర్చిపోకూడదు. వారికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. వారు వారి ఆర్థిక స్థితిగతులను బట్టి, పరిస్థితులను బట్టి కొంతమంది గుప్పిళ్ళు ఇప్పలేకపోయినా క్రీస్తునందు ప్రియమిడ్లారా, మందిర నిర్మాణ పనుల విషయానికి వచ్చే సమయానికి సంఘబిడ్డలు, స్త్రీలు, పిల్లలు, పురుషులు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా, వారు మాత్రమే కాదు, గ్రామ నివాసులు, ఆత్మీయులందరూ, మన ఆత్మీయులందరూ, మన గ్రామ నివాసులందరూ కూడా క్రీస్తునందు ప్రియమిడ్లారా మన యొక్క పరిచర్య నిర్మాణం విషయంలో సహకారులుగా నిలబడ్డారు. తమ వంతుగా వచ్చి బొసుకను మోసారు, ఇటుకలను అందించారు. నిర్మాణ పనుల్లో వారు చేయగలిగిన ప్రతి పని కూడా వారు చేసి ఉన్నారు. వారందరికీ కూడా ఈ సమయాన ప్రభు యేసుక్రీస్తునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఇవన్నీ చేసిన క్రీస్తునందు ప్రియమిడ్లారా, ప్రార్థించువారు లేకపోతే మన పరిచర్య ముందుకు సాగుండేది కాదు, ఈ నిర్మాణాలు ముందుకు సాగుండేవి కావు. ముఖ్యంగా ప్రారంభ దశ మొదలుకొని కూడా ఈ మందిర నిర్మాణం మనం బాగు చేసుకోవాలి లేక కట్టుకోవాలని ఆశపడిన దినం మొదలుకొని నేటి దినం వరకు ఈ మందిరం సంపూర్తి అవ్వాలని ప్రార్థన చేస్తూ వచ్చిన మన ఆత్మీయ తల్లిదండ్రులు మొదలుకొని మన బ్రాంచ్ సంఘబిడ్డలు, అదే రీతిగా స్థానిక సంఘబిడ్డలు, గ్రామ నివాసులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. పేర్లు నేనేం ఎత్తడం లేదు, మీరెవరు కూడా బాధపడమాకండి. ఎందుకంటే ఒక పేరైతే ఒక పేరు ఎత్తకపోతే అది కొంచెం కష్టంగా మారుతుంది, మనసులు నొప్పిస్తున్న ఉద్దేశంతో రెండు మాటల్లో నా సాక్ష్యం ముగించాలన్న ఉద్దేశంతో ఇలా క్లుప్తంగా మీ ముందు ఉంచుతున్నాను. ఒక విడత నిర్మాణం చేసి ఆపాం. మరలా రెండో విడత చుట్టూ గోడ కట్టాల్సిన సందర్భం వచ్చినప్పుడు సంఘబిడ్డలు మరలా ముందడుగు వేసి ఇటుకను కొంతమంది సేవకులు, స్థానిక పరిచర్య చేస్తున్న సేవకులు దావీదయ్య గారు కావచ్చు, మోహన్ రావు గారు కావచ్చు, సిమెంట్ కట్టలను, అదే రీతిగా గ్రామ నివాసులు కూడా మరికొందరు అడుగు వేసి సిమెంట్ కట్టలకు డబ్బులు ఇచ్చి ఇలాగున మరలా రెండో విడత పని ప్రారంభించడానికి ప్రభు కృప చూపాడు. వారందరూ సహకరించారు. వారందరూ కూడా ప్రభు యేసుక్రీస్తునామమున వందనాలు. ఈ రెండో విడతలో సంఘంలో ఒక ప్రకటన చేశాం. అదేంటంటే ప్రతిరోజు స్త్రీలు పని చేయడానికి రావాలి.